మైనార్టీలకి స్పెషల్ గా మాలాంటి వాళ్ళకి మీరు ఏం మీరు మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు ఈ రాష్ట్రానికి? ఎక్కడో గాండ్లపెంటలో ఏదో జరిగితే ఇక్కడ మేము ఒక్క పొద్దు నుండి ఐదు పూటలు నమాజ్ చదువుకుని మేము బతుకుంటా ఉంటే తెచ్చి కేసులు అన్యాయ అక్రమ కేసులు పెడతారు. ఈ వ్యక్తి ఇరవై కేసుల్లో ఉండే ఒక దొంగ, ఇరవై కేసుల్లో ఉండే దొంగ సుప్రీంకోర్టులో ఇప్పుడు మళ్ళీ రివ్యూ చేసినారు, రివోక్ చేసినారు. ఒక టౌన్ ప్రెసిడెంట్, ఆ పార్టీ టౌన్ ప్రెసిడెంట్ కి పదకొండు కేసులు ఉన్నాయి, ఆ పార్టీ నాయకుడికి ఇరవై కేసులు ఉన్నాయి. ఈ దొంగలు కలిసి సాదా సీదాగా బతికే మనుషులతో కేసులు, అక్రమ కేసులు పెట్టి వాళ్ళకి ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు? ఒక దొంగకి తీసుకుని వస్తే ఈ ఊర్లో ఇంతకంటే ఏం చేయగలడు? అభివృద్ధి చేయగలడా? మత రాజకీయాలు అనేది ఎవరు చేస్తున్నారు? మత రాజకీయాలు ఈ ఊరంతా సస్యశ్యామలము, అన్నదమ్ముల మాదిరిగా ఉండేంతగా ఈ ఊర్లో ఉన్నంత సస్యశ్యామలం సంపాదన కోసం మాత్రమే వచ్చింది నువ్వు. ఈ ఊరికి సంబంధం లేని వ్యక్తి నువ్వు. ఇక్కడ మూలాలు లేవు, దొంగలు, స్టాంపులు, ఇది ఏది ఇరవై నాలుగు గంటలు ఈ ఊర్లో. నీకు తెలుసా, సీరాని మహబూబ్ ఖాన్ అంటే నాలుగు వందల సంవత్సరాల చరిత్ర అంటే చరిత్ర మాది. మేము పుట్టి పెరిగి సచ్చేది కూడా ఇక్కడే. ఓ చూడు, ఎక్కడన్నా అడగ గట్ల దగ్గర నుంచి తీసుకుని కదిరి ఎక్కడ దేవచెరువు వరకు సీరాని మహబూబ్ ఖాన్, సీరాని నూర్ ఖాన్ మా ఆస్తులు వస్తాయి. దర్గా నానా దర్గా దగ్గర నుంచి మేము ధర్నా చేసే వ్యక్తులు. ఏందో ఒక కేసు రెండు కేసుల్లో ఏందో తాండవం చేస్తా ఉన్నాడు, ఒక దొంగ తాండవం చేస్తున్నాడు అని మేము తక్కువ గమ్ములు అవుతా ఉంటే కేసుల్లో భయపడిస్తావా? ఎన్ని రోజులు వేస్తావు? ఎంత మందికి వేస్తావు? నువ్వు వేసినంత కార్యకర్తలు శివుని జటాజూటంలో నుంచి వచ్చినట్టు బయటకు వస్తారు మా కార్యకర్తలు. అందరికీ ఎంతమందికి ఇస్తావో చెప్పించు అని కదిరి నియోజకవర్గ అక్రమ దొంగకి నేను వచ్చేసి ఛాలెంజ్ చేస్తున్నాను. మరియు ఇక్కడ ఉండే పెద్దలకి పెద్దలకి ఈ రోజు మా మీదే ఇంత కేసులు పెడతా అంటే ఒక సామాన్య కార్యకర్త పరిస్థితి ఏమి? వాళ్ళకి ఏం చేయాలనుకుంటున్నారు? ఏదో అమ్మి తుమ్మి తెలుసుకుందాము, పోదాము జైల్లో. ఆ రోజు మా శ్రీనివాస్ రెడ్డి అన్న అయింది, యో మాకు ప్రజల కోసం జైలుకి పోయేది కొత్త కాదు, చేపలేసుకొని పండుకుంటాం ఆడ, మాకేం కొత్త కాదు అని. ఇది వాస్తవం. మా నాయకుడు రాజశేఖర రెడ్డి గారు అయితే కానీ, జగన్మోహన్ రెడ్డి గారు అయితే కానీ ఉద్యమాలకు వచ్చిండే పార్టీలు మావి. మా పార్టీలు దొంగతనానికి వచ్చిండే పార్టీలు కాదు. కానీ నేను దొంగకు హెచ్చరిస్తా ఉన్నాను. ఏమి నాకు సహకరించిన అధికారులు అన్యాయంగా కేసులు తెలుసా? ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్, ఆఫీస్ ఏజెన్సీస్, ఏజెన్సీల వాళ్లకు ఏజెన్సీ తరఫు నుంచి వాళ్ళ సపోర్ట్ తీసుకుని రాజకీయం చేసే వ్యక్తులు మీకు ఒక రాజకీయం ఇది. సొంతంగా నువ్వు వచ్చి రాజకీయం చేయగలవా అని నేను చెప్తూ ఇంకా ఒక్క పొద్దు ఉన్నాను, నోరు తగ్గే ఆగ్రహం పోతా ఉంది. లేకుండా ఉంది అంటే ఈ రోజు నీ జాతకం అంతా బయటికి తెచ్చిందో, ఈ రోజు కాకుండా రేపు కాకుండా మాట్లాడు, నీ చెంచాలతో ఏం చెప్పిస్తావో చెప్పించు. మేము నువ్వు నువ్వు పేల్చే గుండులు అన్యాయంగా అక్రమంగా పేల్చే గుండుని మా మా రొమ్ముకు తగిలించుకుంటకి మేము మా కార్యకర్తలంతా సిద్ధంగా ఉన్నారని నేను పెద్దలు విన్నవించుకుంటూ, పెద్దలు మీరు ఏం న్యాయం చేస్తారో చేయండి అని నేను విన్నవించుకుంటున్నాను. జై జగన్! ప్రజలకు సేవ చేసే సేవా దృక్పథము కానీ, లేదా పార్టీలకు బ్రిటిష్ వాళ్ళ కాళ్ళ కింద నొక్కినట్టు నొక్కియడం కానీ మీ చేత కాదు. నేను ఇప్పుడు ఒకటే మాట చెప్తున్నాను, ఇక్కడ ఉండే కార్యకర్తలకి పెద్దలకి, మేమేం చేద్దాం ఇప్పుడు, మాకు ఒక పొద్దు ఉన్నాం, ఇట్లే పోయి మేము సరెండర్ అయిపోయి నమాజులు కూడా అక్కడే చదువుకొని సర్చైల్లో ఆడే ఉండి ఆడే పండగ చేసుకుంటాము. నువ్వు ఇఫ్తియార్ అని ఇది అని ప్రజల్లో లబ్ధి చేయాలని నువ్వు ప్రజలకి రాంగ్ గైడెన్స్ చేసి నువ్వు ప్రజల్లో మనసు మెప్పు పొందాలంటా ఉన్నావు చూడు, ఇక్కడే కనబడుతుంది. నువ్వు సంబంధం లేదు. నువ్వు ఈ రోజు నువ్వు పండగ అని నువ్వు పోతావు, మేము జైల్లో ఉంటాము. చేయి ఎట్లా పండగ చేస్తావు? మా జీవితంలో న్యాయం కోసము తెలియని ఇష్యూ, మాకు సంబంధం లేని ఇష్యూ మాకు జైళ్ళలో పెట్టి, మైనారిటీ అయినా మాకు జైళ్ళలో పెట్టి నువ్వు వచ్చేసి పండగ మైదానానికి పోతా ఉంటావు. నీదే నీ కుటిల రాజకీయ కుతంత్రము అని నేను చెప్పుకుంటూ ఇప్పుడు మేము ఏం చేయాలని మా మా పెద్దలందరికీ మీ మెసేజ్ ఇవ్వండి. ఇట్లే పోదామా, అందరూ కలిసి మాకు ఎట్లా సరెండర్ చేస్తారా, లేకుండా పోతే వాళ్ళు వచ్చేందుకు వెయిట్ వెయిట్ చేద్దామా, ఏమేమని ఆలోచించి ఇంకా అతనికి ఇంకా ముందు జరగబోయిన దానిలో మనం ఇవి చేసుకుంటానే పోతా ఉంటాడు. దీన్ని ఏ విధంగా మనము అతనికి జవాబు ఇస్తారా వల్ల ఇంకా జవాబు తప్పదు. ఏదో ఒక సంవత్సరము ఇద్దాము, అతను ఏమో మంచి పనులు చేసి, ఏమి అతని పార్టీ కానీ అతను కానీ మంచి పనులు చేసి ప్రజల్లో మెప్పు పొందుతుంది అని అంటే అది లేదు అతని మనసులో. అతని మనసులో ఒక దొంగ కాబట్టి దొంగ ఆలోచనలు ఉండే అతనికి, అది తప్పితే వేరేది లేదు. ఇరవై కేసుల్లో ఉన్న ఒక ముద్దాయి సుప్రీంకోర్టులో ఇప్పుడు రివోక్ అయింటే కేసు తీసుకుని ఉంటే ఒక ముద్దాయి దొంగ, నువ్వు దొంగ ఆలోచనలతో నువ్వు ఏం చేస్తావో చెయ్యి, మేము న్యాయంగా ఆప్యాయతతో న్యాయపరంగా పోరాటం చేసి ప్రజల్లో మా పార్టీ తరఫున అయితే మా తరఫున అయితే మేము ముందరకు పోతాం. మిగిలిన విషయాలు పెద్దలు చెప్తారు.